కర్ణుడు మహాభారత ఇతిహాసములో ఒక వీరుడు. దుర్వాస మహర్షి కుంతిభోజుని కుమార్తెయైన కుంతికి ఇచ్చిన వరప్రభావంతో సూర్యదేవునికి ఆమెకు కలిగిన సంతానము కర్ణుడు. సూర్యుని అంశాన సహజ కవచకుండలాలతో జన్మించిన కర్ణుడు సూర్యతేజస్సుతో ప్రకాశించాడు. కర్ణుడి పూర్వజన్మ. కర్ణుడు కుంతి గర్భాన జన్మించాడు. కుంతి కన్యగా ఉన్నప్పుడు సూర్యప్రసాదమున పుట్టిన కొడుకు. కన్యకు సంతానం తనకు చేటు తెస్తుందని కుంతి ఇతనిని ఒక పెట్టెలో పెట్టి గంగలో పడవేసి ఇంటికి వెళ్ళిపోయింది. అది సూత వంశజుడు అతిరథుడు తన భార్య రాధకు ఆ పెట్టె దొరికింది. అందులో ఉన్న బాలకుణ్ణి చూచి సంతానం లేని తమకు దేవుడు ప్రసాదించిన బిడ్డగా భావించి అతనిని పెంచసాగారు. కర్ణుని పెంపుడు తండ్రియగు సూతుడు అస్త్రవిద్యాభ్యాసమునకై రాజకుమారులకు ఎల్ల అస్త్రవిద్య కరపుచూ ఉన్న ద్రోణాచార్యులు సకల విద్యలను నేర్పెను కాని మంత్రసహితమైన కొన్ని దివ్యాస్త్రములను మాత్రము అతనికి ఇవ్వటానికి నిరాకరించెను. అంతట కర్ణుడు ఎట్లయినా ఆ అస్త్రములను గ్రహించవలెను అను తలపున బ్రాహ్మణ వేషము వేసుకొని పరశురాముని ఆశ్రయించి ఆయన వద్ద సాంగముగా అస్త్రవిద్య అభ్యసించి ద్రోణునికి ప్రియశిష్యునిగా అగు అర్జునుని ఎడల మత్సరము కలిగి ఉండెను. కనుక దుర్యోధనుడు ఇతనిని తమకు పరమాప్తునిగా చేసుకుని అంగదేశ రాజ్యాభిషిక్తునిగా చేసెను. ఇతడు బ్రాహ్మణ వేషములో పరశురాముని యొద్ద విల్లువిద్య నేర్చుకొనున్నప్పుడు ఆయన ఈ దొంగతనమును తెలుసుకొని తాను ఉపదేశించిన మహా అస్త్రములు ఇతనికి ఆపత్కాలమున ఫలించకపోవునట్లు శాపము ఇచ్చెను. కర్ణుడు విల్లువిద్య అభ్యసించేవేళ ఒకనాడు ఒక బయల విల్లుసాధన చేయుచు ఉండగా ఒక బాణము అచ్చట మేయుచున్న ఒక బ్రాహ్మణుని ఆవు పెయ్య మీద పడి అది చచ్చెను. దానికి ఆ బ్రాహ్మణుడు కోపించి కర్ణుడికి సమరోద్రేకమున రథచక్రము పుడమిని కృంగునట్లును ఏ వీరుని మార్కొని గెలువకోరి పోరునో ఆ వీరునిచే అతను చచ్చునట్లు శపించెను. ఇతడు మహాదాత. సూర్యప్రసాదము వలన పుట్టినప్పుడే తాను పడసి ఉండిన సహజ కవచకుండలాలను ఇంద్రుడు అర్జునుని మేలుకై బ్రాహ్మణ వేషము దాల్చి వచ్చి తను యాచింపగా వెనుదీయక ఇచ్చివేసెను. కనుకనే అతిదానార్దతః కర్ణః అని అంటారు.
కర్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో 17వ రోజు కర్ణుడు అర్జునునితో జరిగిన యుద్ధములో మరణించాడు. కర్ణుడికి ఉన్న దివ్య అస్త్రములు, కవచకుండలాలు అన్నీ పోగొట్టుకుని పరశురాముడు ఇచ్చిన బ్రహ్మాస్త్ర ప్రయోగం మరిచిపోయి తన రథచక్రాలు యుద్ధభూమిలో చిక్కుకున్న తర్వాత మరణం పొందినాడు. కర్ణుడు తన సొంత సోదరుడైన అర్జునుడిని చేతిలో మరణించాడు. కర్ణుడి మరణం తర్వాత కుంతి యుద్ధభూమికి వెళ్ళింది. పాండవులు ఆ రోజు సాయంత్రం కర్ణుడితో తమకున్న సంబంధం గురించి తెలుసుకున్నారు. మరణించిన కర్ణుడి చివరి కర్మలను కూడా వారు నిర్వహించారు. మహాభారతంలో కర్ణుడి మరణం పుట్టుకతోనే సవాలు. అవమానకరమైన, అన్యాయమైన, ప్రతిభావంతులైన, ధైర్యవంతుడైన కర్ణుడు తన అంతిమ ప్రత్యర్థి అయిన అర్జునుడి చేతిలో మరణించాడు. మహాభారతంలో కర్ణుని పాత్ర. కర్ణుడు మహాభారతంలో ఉన్నతమైన స్థానములో పాటు ఎన్నో క్లిష్టమైన సమస్యలు ఎదుర్కొన్న వ్యక్తిగా రూపొందాడు. తన ప్రభువైన దుర్యోధనుని ఆదరణతో మరణించే వరకు రుణపడి ఉండటం, అవమానాలు కూడా పొందిన వ్యక్తి కర్ణుడు అని చెప్పవచ్చును. కర్ణుడు ఎప్పుడూ సంతోషంగా దానగుణంతో ఉండేవాడు. ఎక్కడకు వెళ్ళినా తక్కువ కులంలో జన్మించిన వాడు అని పిలిచేవారు. ఇది కర్ణుని జీవితాంతం వరకు ఈ అవమానంను ఎదుర్కొన్నాడు. శకుని సలహాలతో విభేదించబడిన కర్ణుడు దుర్యోధనుని కొరకు తన జీవితంను పణంగా పెట్టిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయాడు.